భూమిని అపూర్వని బెల్టుతో కొడుతూ అపూర్వ తనని కొడుతున్నట్లు భూమి నటిస్తూ కొట్టొద్దాంటీ కొట్టొద్దాంటీ అంటూ పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏమైందమ్మా అని బయటికి వచ్చిన భూమిని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆంటీ పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తోంది, నన్ను కొడుతోంది అని భూమి చెప్తుంది. నేను వెళ్ళి చెక్ చేసి వస్తాను అని కృష్ణప్రసాద్ లోపలికి వచ్చి ఆయన కూడా తలుపుని గడియ పెట్టేసి అయ్యో అపూర్వ గారు నన్ను కొట్టొద్దు నన్ను కొట్టొద్దు అని ఆయన పాటికి ఆయన్నే కుర్చీలని కింద పడేసి ఆయన పాటికి ఆయనే నటించేస్తూ ఉంటాడు. అయితే కృష్ణప్రసాద్ మాత్రం అపూర్వని కొట్టకుండా తనకు తానే కొట్టుకుంటూ భయపడిపోతూ అపూర్వ గారు నన్ను కొట్టొద్దు నన్ను కొట్టొద్దు ప్లీజ్ అంటూ గదిలో నుంచి అపూర్వతో బాగా దెబ్బలు తిన్న వాడిలా బయటికి వస్తాడు. అపూర్వ గారికి కొరివి దయ్యం పూనింది అని కృష్ణప్రసాద్ చెప్తాడు. రాత్రి కూడా ఆంటీకి పూనింది శోభచంద్ర గారు కాదనిపిస్తోంది, కొరివి దయ్యమే పూనినట్లు ఉంది అని భూమి చెప్తుంది. నేను వెళ్ళి భూత వైద్యుణ్ణి తీసుకువస్తాను అని కృష్ణప్రసాద్ అంటాడు. అలాగే వెళ్ళండి వెళ్ళండి అని శరత్ చంద్ర చెప్తాడు. ఇక కృష్ణప్రసాదే భూత వైద్యుడి గెటప్ లో అక్కడికి వస్తాడు. ఇక ముగ్గు వేసేసి కృష్ణప్రసాద్ చండీ చరిష్మా అంటూ భూత మంత్రాలు చదువుతూ ఉంటాడు. అపూర్వ మాట పడిపోవటం కారణంగా అపూర్వ ఏమీ మాట్లాడలేకపోతుంది. భూమి చెర్రీ చాలా బలవంతంగా కృష్ణప్రసాద్ ముందు తీసుకువచ్చి అపూర్వని కూర్చోబెడతారు. భూత వైద్యుడి గెటప్ లో ఉన్న కృష్ణప్రసాద్ కాస్త బూడిదని విభూదిని మొత్తం కూడా అపూర్వ ముఖంపై కొడుతూ నీలో ఉన్న దయ్యాన్ని నేను బయటికి రప్పిస్తాను అని కొరడాతో కుమ్మేస్తూ ఉంటాడు. ఆ దెబ్బలు తాళలేక అపూర్వ వెలవెలలాడిపోతూ గెంతులు వేస్తూ పారిపోతూ పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి వచ్చినా కూడా కృష్ణప్రసాద్ కొరడాతో కొడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వకి మాటలు రావటం మొదలు పెడతాయి. బావా నాకు ఏ దయ్యం పట్టలేదు బావా, రాత్రి శోభాచంద్రాక కూడా నన్ను పూనలేదు అని అపూర్వ నిజం చెప్పేస్తుంది. నా శోభాచంద్ర పూనినట్లు నువ్వు నాటకం ఆడావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అవునని అపూర్వ నిజం ఒప్పుకుంటుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొడతాడు. భూమి ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.